హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా నా ఛానల్లో వీడియో చేయడం ఆపేశాను, ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నాను. అందువల్ల వీడియోస్ రావడానికి కొంచెం లేట్ అవుతుంది. అందుకని అదనే కాదు, కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి ఇంట్లో. అందుకని ఇప్పుడు ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇలాగ కిచెన్ వీడియోస్ చేయాల్సి వస్తుంది. తనకు కూడా ఛానల్ ఉన్న విషయం మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఛానల్ నేము poojithateluguammayivlogs. తన ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంక నుంచి డైలీ వీడియోస్ పెడతా ఉంటాము, చూడండి తప్పనిసరిగా.
చేస్తావా తప్పనిసరిగా?
ఖాళీగా ఉన్నప్పుడు చేసి పెడతాం అంతే కదా.
అదే ఫ్రెండ్స్, తన ఛానల్ వచ్చి పూజిత తెలుగు అమ్మాయి ఛానల్. ఇంక నా ఛానల్ మీకు అందరూ తెలిసే ఉంటుంది, N P P entertainments. Cover songs కూడా త్వరలో వస్తాయి. మేము ఒక షార్ట్ ఫిల్మ్ చే అనుకుంటున్నాము, అది ఆల్రెడీ చేస్తూ ఉన్నాము. ఎక్కువగా మేము వీడియోస్ చేయలేకపోవడానికి కారణం ఏంటంటే మాకు టైం లేదు. ఎందుకంటే నేను నేను జాబ్కి వెళ్ళాలి, సండే టైము, అలాంటి టైంలో నేను వీడియో చేయాల్సి వస్తుంది. మీరు అర్థం చేసుకుంటారనేసి అని అనుకుంటున్నా. సరే, మనం ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi friends, welcome to my channel poojithateluguammayivlogs. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే చికెన్ పకోడా చేస్తున్నాము. ఇంక నుంచి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో ఇప్పుడు మనం చికెన్ పకోడా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మనం స్కిన్లెస్ చికెన్ అర కేజీ తీసుకొని దీన్ని శుభ్రం కడిగి ప్లేట్లో పెట్టుకున్నాను. సాల్టు, ధనియాల పొడి, శనగపిండి, గరం మసాలా, అల్లం పేస్టు, కారం, కార్న్ఫ్లవరు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మకాయ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సో ఇప్పుడు మనం చికెన్ ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాలుగు నాలుగు స్పూన్స్ వేసుకున్నాను. కారం రెండు టీ స్పూన్లు, ధనియాల పొడి రెండు టీ స్పూన్లు, గరం మసాలా ఒక టీ స్పూను, సాల్ట్ మనం ఉప్పు చూసుకొని తగినంత వేసుకోవాలి. పసుపు చిటికెడు, కార్న్ఫ్లోర్ రెండు టీ రెండు టీ స్పూన్లు, శనగపిండి కొంచెం, అది ఇది ఆప్షన్లో మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే వద్దు. ఇప్పుడు వీటిని కలుపుకోవాలి.
సో ఇప్పుడు మనం ఇదంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. దీంట్లోకి నిమ్మకాయ నిమ్మకాయ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా దీంట్లోనే వేసుకునేద్దాం. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర మొత్తం ఇలా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని కాసేపు దీన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం తగినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చికెన్ని నూనెలో వేసి బాగా ఫ్రై చేయాలి. ముందు వేసి చూద్దాం ఆయిల్ వేడెక్కిందో లేదో. ఇప్పుడు మనం బాగా వేగిన ఇవి ఇవి తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అట్లాగే ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ చికెన్ పకోడీ అయితే తయారైపోయింది. చాలా ఈజీగా మన ఇంట్లో మనం తయారు చేసుకొని తినవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్. సో ఇది ఫ్రెండ్స్ చికెన్ పకోడీ అయితే తయారైపోయింది. తిని ఎలా ఉందో చూసి చెప్తాను.
సూపర్గా ఉంది. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి అలాగే నేను చేసిన వీడియో ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. Bye friends.